నమస్తే, Teachers couple talks channel నుండి లక్ష్మణ్ ఏకాంబరం. ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియోతో మీ ముందుకు రాబోతున్నాను. మొదటిసారి మా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు తప్పకుండా బెల్ ఐకాన్ సెట్ చేసుకోండి. ఆల్ నోటిఫికేషన్ రూపంలో మేము ఏ వీడియో చేసినా కూడా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అందరికీ అన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా ఛానల్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఎందరికో ఎన్నో విషయాలు తెలియజేసే అవకాశం మాకు కలుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా నేటి వీడియోలోకి వెళ్ళబోదాం. వెళ్ళబోయే ముందు వీడియోని చివరి వరకు ఫాలో కండి, మధ్యలో స్కిప్ చేయకండి. మధ్యలో స్కిప్ చేస్తే విషయం ఏం అర్థం కాదు. వీడియోని చివరి వరకు ఫాలో అయితే విషయ అవగాహన కలుగుతుంది. ఇక మనకు విదితమే, గత సంవత్సరం మార్చి 1 తారీఖు నుంచి ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామినేషన్స్ నిర్వహించడం జరిగింది ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం. అయితే అందుకు భిన్నంగా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్స్ నిర్వహణ మీద సంచలనమైన నిర్ణయం తీసుకుంది. ఈ సంవత్సరం 2025-26 అకాడమిక్ ఇయర్ సంబంధించిన ఫైనల్ ఎగ్జామినేషన్స్ని ఫిబ్రవరిలో నిర్వహించాలని, ఈ పరీక్షా విధానంలోనూ మార్పులు ఇంటర్మీడియట్ విద్యా మండలి కీలక నిర్ణయంతో సంచలన నిర్ణయం ప్రకటించింది. ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్ష నిర్వహణపై ఇంటర్మీడియట్ విద్యా మండలి కీలక నిర్ణయం తీసుకుంది. ఈ ఏడాది ఫిబ్రవరిలోనే ఇంటర్ పరీక్షలు నిర్వహించేందుకు ప్రణాళిక సిద్ధం చేసింది. గత సంవత్సరం వరకు ఈ పరీక్షలు మార్చిలో జరగగా ఈసారి మాత్రం సిబిఎస్ఈతో పాటు ఫిబ్రవరిలో నిర్వహించాలని నిర్ణయం తీసుకుంది. అలాగే పరీక్షల విధానంలో సమూలమైన మార్పులు చేశారు. సైన్స్ విద్యార్థులకు ముందుగా గ్రూప్ సబ్జెక్టులతో పరీక్షలు ప్రారంభమవుతాయి. రోజుకు ఒక సబ్జెక్టుకు సంబంధించిన పరీక్ష మాత్రమే ఉండనుంది. గతంలో ఎంపీసీ విద్యార్థులకు సబ్జెక్ట్ పరీక్ష ఉన్న రోజు బైపీసీ ఆర్ట్స్ గ్రూపుల వారికి ఇతర సబ్జెక్టులకు పరీక్షలు నిర్వహించేవారు. కానీ ఇప్పుడు ఒకే రోజు ఒకే సబ్జెక్ట్ సంబంధించిన పరీక్ష మాత్రమే ఉండనుంది. సైన్స్ గ్రూప్ సబ్జెక్టుల పరీక్షలు అన్ని పూర్తయ్యాక చివరిలో భాషా పరీక్షలు నిర్వహించబడతాయి. ఈ పరీక్షల అనంతరం ఆర్ట్స్ గ్రూప్కు సంబంధించిన పరీక్షలు మొదలవుతాయి. ప్రాక్టికల్ పరీక్షలపై మాత్రం ఇంకా సందిగ్ధత వీడలేదు. జనవరి చివరిలో ప్రాక్టికల్స్ నిర్వహించాలా లేదంటే రాత పరీక్షలు పూర్తయ్యాక నిర్వహించాలనేది చర్చాంశంలో ఉంది. దీనిపై ఇంకా నిర్ణయము తీసుకోలేదు. intermediate ప్రథమ సంవత్సరంలో మాత్రం చాలా మార్పులు జరిగాయి. పూర్తిగా ఎన్సీఈఆర్టీ సిలబస్ను అమల్లోకి తీసుకొచ్చారు. అలాగే ప్రశ్నాపత్రాల విధానాన్ని కూడా మార్చారు. భౌతిక, రసాయన, జీవశాస్త్ర సబ్జెక్టులకు 85 మార్కుల చొప్పున నిర్వహిస్తారు. మిగిలిన రెండో ఏడాదిలో ప్రాక్టికల్స్ ఉంటాయి. ఇక అన్ని పేపర్లను ఒక మార్కు ప్రశ్నలను ఈ సంవత్సరం కొత్తగా తీసుకొచ్చారు. ఇలా intermediate విద్యా విధానం, పరీక్షా విధానంలోను అలానే పరీక్షల నిర్వహణలోనూ ఏపీ బోర్డు సంచలనమైన AP intermediate board సంచలనమైన నిర్ణయాన్ని ప్రకటించింది. ఆంధ్రప్రదేశ్ ఇంటర్ విద్యార్థులకు ప్రభుత్వం కీలక అలర్ట్ జారీ చేసింది. ఈ సంవత్సరం ఇంటర్ పబ్లిక్ పరీక్ష నిర్వహణలో భారీ మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఈ సంవత్సరం ఫిబ్రవరిలో పరీక్షలు నిర్వహించాలని intermediate విద్యామండలి నిర్ణయించింది. ఎగ్జామ్స్ విధానంలో సమూలమైన మార్పులు చేశారు. సైన్స్ విద్యార్థులకు మొదట పరీక్షలు జరుగుతాయి. ఆ తర్వాత లాంగ్వేజెస్ చివరిలో, ఆ తర్వాత ఆర్ట్స్ విద్యార్థులకు పరీక్షలు నిర్వహించబడతాయి. ఈ సంవత్సరం నుండి ఎంపీసీ గ్రూపును అందుబాటులోకి ఎంబైపీసీ గ్రూపును అందుబాటులోకి తీసుకొచ్చారు. ఆంధ్రప్రదేశ్లోని ఇప్పటి వరకు ఇంటర్ విద్యార్థులకు మార్చిలో పరీక్షలు నిర్వహిస్తూ వచ్చారు. అయితే ఈ సంవత్సరం సిబిఎస్ఈతో పాటు రాష్ట్రంలో ఇంటర్ పరీక్షలు ఫిబ్రవరిలో నిర్వహించాలని ఏపీ బోర్డు సంచలనాత్మక నిర్ణయం తీసుకుంది. ఇకపై ఏప్రిల్లో కొన్ని రోజుల పాటు ఫస్ట్ ఇయర్ విద్యార్థులు క్లాసులు నిర్వహించేందుకు గాను ఫిబ్రవరిలో పరీక్షలు నిర్వహించనున్నారు. అలాగే పరీక్షల విధానంలో కూడా భారీ మార్పులు జరిగాయి. గత సంవత్సరం వరకు కూడా ఒకే రోజు అన్ని సబ్ గ్రూపుల విద్యార్థులు ఎగ్జామ్స్ నిర్వహించేవారు. అంటే గతంలో ఎంపీసీ గ్రూప్ విద్యార్థులకు ఏదైనా సబ్జెక్ట్ పరీక్ష ఉంటే అదే రోజు బైపీసీ, ఆర్ట్స్ గ్రూపుల వారికి కూడా ఇతర పరీక్షలు నిర్వహించేవారు. అయితే ఈ సంవత్సరం చాలా అలా ఉండదు. ఎందుకంటే ముందుగా సైన్స్ విద్యార్థులకు వారి గ్రూప్ సబ్జెక్ట్స్తో పాటు ఎగ్జామ్స్ మొదలవుతాయి. రోజుకు ఒక సబ్జెక్ట్ పరీక్ష నిర్వహిస్తారు. అంటే ఈ సంవత్సరం ఎంపీసీ విద్యార్థులకు మ్యాథ్స్ పరీక్ష ఉంటే ఆ రోజు ఒక్క సబ్జెక్ట్ మాత్రమే సంబంధించిన పరీక్ష మాత్రమే ఉంటుంది. ఇక ఈ విద్యా సంవత్సరం నుంచి ఎంబైపీసీ గ్రూపును అందుబాటులో తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. దీంతో ఎంపీసీ విద్యార్థులు కూడా జీవశాస్త్రం చదివే అవకాశం లభించింది. దీంతో ఒకరోజు అలానే బైపీసీ విద్యార్థులకు ఎంపీసీని చదివే అవకాశం లభించింది. ఒకరోజే రెండు పరీక్షలు రాయడానికి అవకాశం లేదు. అందుకని ఈ సంవత్సరం ఒకే రోజు ఒకే పరీక్ష విధానాన్ని ప్రవేశపెట్టారు. సైన్స్ సబ్జెక్టులన్నీ పూర్తయ్యాక చివరిలో లాంగ్వేజెస్ పరీక్షలు ఉంటాయి. ఆ తర్వాత ఆర్ట్స్ ఎగ్జామ్స్ మొదలవుతాయని తెలిపారు. అలానే ప్రాక్టికల్ పరీక్షలను చివరిలో నిర్వహించాలా లేదంటే ఫైనల్ పరీక్షలు పూర్తి అయినాక నిర్వహించాలనేది చర్చలు కొనసాగుతూ ఉన్నాయి. అలానే ఈ విద్యా సంవత్సరం ఫస్ట్ ఇయర్లో అనేక సంస్కరణలు అమలు చేస్తున్నారు. ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఈసారి పూర్తిగా ఎన్సీఈఆర్టీ సిలబస్ను అమలు చేస్తున్నారు. అలానే ఎంబైపీసీతో పాటుగా జీవశాస్త్రంతో ఎంపీసీ చదువుకునే అవకాశం కల్పించారు. ఆర్ట్స్ విద్యార్థులు కూడా ఆప్షనల్గా సైన్స్ సబ్జెక్టులు, అలానే సైన్స్ గ్రూప్ విద్యార్థులు ఆర్ట్స్ సబ్జెక్ట్ని ఎంచుకునే అవకాశం కల్పించారు. ఇంజనీరింగ్, ఎంబీబీఎస్ దేనికైనా అర్హత సాధించేలా ఈ సబ్జెక్టును ఎంచుకునే అవకాశం లభించింది. అలానే ఈ year first year exams paper విధానాన్ని కూడా మార్చివేశారు. ఫిజిక్స్, కెమిస్ట్రీ, జీవశాస్త్ర పరీక్షలను 85 మార్కుల చొప్పున నిర్వహిస్తారు. మిగతా 15 మార్కులను రెండో సంవత్సరం ప్రాక్టికల్స్ ఉంటాయి. ఈ ఏడాది అన్ని పేపర్లో కూడా 1 మార్క్ ప్రశ్నలను ప్రవేశపెట్టడం కొత్త మార్పు. అలానే జీవశాస్త్రంలో వృక్షశాస్త్రానికి 43 మార్కులు, జంతు శాస్త్రానికి 42 మార్కులతో పరీక్షలు నిర్వహించబడతారు. ఈ విధంగా సమూలమైన మార్పులతోటి గత సంవత్సరంతో పోల్చుకుంటే ముందుగానే ఫిబ్రవరిలోనే ఎగ్జామ్స్ నిర్వహించడానికి ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ బోర్డు ప్రత్యేకమైన చర్యలు చేపట్టబోతా ఉంది. కాబట్టి విద్యార్థులు దీన్ని గమనించి త్వరితగతిన వాళ్ళ యొక్క ప్రాక్టీస్ని అలానే సాధనను ఏ సబ్జెక్టులు అయితే డల్గా ఉన్నారో ఆ సబ్జెక్ట్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తూ, అలానే రైటింగ్ చక్కగా ప్రజెంటేషన్ ముఖ్యం కాబట్టి ఏ విధంగా రైటింగ్ రాస్తే మార్కులు వస్తాయో ఆ విధంగా రైటింగ్ని ఇప్పటి నుంచే చెక్ చేసుకొని మంచి రైటింగ్ తోటి ప్రజెంటేషన్ ఇవ్వగలిగితే, ఎందుకంటే 50% మార్క్స్ రైటింగ్ మీద డిపెండ్ అయి ఉంటాయి కాబట్టి విద్యార్థులు దీన్ని దృష్టిలో పెట్టుకొని అందమైన దస్తూరితోటి పేపర్ ప్రజెంటేషన్ చేయగలిగితే మంచి మార్కులు పొందవచ్చు. అలానే గ్రూప్స్ పట్ల ఎక్కువ కాన్సన్ట్రేషను, అలానే లాంగ్వేజెస్ పట్ల కూడా అదే రీతిలో కాన్సన్ట్రేషన్ కొనసాగిస్తూ సబ్జెక్ట్ మీద మంచి పట్టు సాధించడానికి ఈ రోజు నుంచే ఒక క్రమమైన ప్రణాళికను ఏర్పాటు చేసుకొని ఆ ప్రణాళికను అమలుపరుస్తూ కఠోరమైన టెన్షన్ లేకుండా ప్రశాంత వదనంతో కఠోరమైన దీక్షని కొనసాగించినట్లయితే అత్యుత్తమ ఫలితాలను సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థులు ఆ దిశగా పయనించి మంచి మార్కులు సాధించాలని మా ఛానల్ తరపున ఆశీర్వదిస్తూ, ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరెందరికో కొత్త విషయాలు తెలియజేసే అవకాశం మాకు కల్పించండి. మా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు తప్పకుండా బెల్ ఐకాన్ సెట్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా ఛానల్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఎందరికో ఇలాంటి కొత్త విషయాలు తెలియజేసే అవకాశం మాకు కలుగుతుంది. కాబట్టి చూస్తూనే ఉండండి. మరో రోజు మరో మంచి వీడియోతో మీ ముందుకి మీ teachers couple talk channel.